హాయ్ ఫ్రెండ్స్, srinu rani kitchenకి స్వాగతం. ఇది ఏదో ఒకటి టిఫిన్ తినే బదులు ఈ విధంగా చద్దన్నం ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. ఒక మట్టి పాత్ర తీసుకుని అందులో పాలు అయితే వేస్తున్నాను, కాచిన పాలు. ఇంకా దానిలో వచ్చేసి కొంచెం గోరువెచ్చని పాలైనా వేసుకోవచ్చు. నేను వచ్చేసి వేడి అన్నం కాబట్టి పాలైతే చల్లగా ఉన్నవే వేశాను. కొంచెం పెరుగు అనేది తీసుకుని, మరీ ఎక్కువగా వేస్తే పులిసినట్లు అవుతుంది. ఒక స్పూన్ పెరుగు తీసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇది 7-8 అవర్స్ ఈ విధంగా నైట్ చేసేసుకున్నామంటే ఉదయానికల్లా ఎండలకి హాయిగా చల్లగా కూడా ఉంటుంది, చలువ చేస్తుంది ఈ చద్దన్నం అనేది. ఈ విధంగా మనం నైట్ మూత పెట్టి ఉంచేసామంటే ఉదయానికల్లా టిఫిన్ లాగా ఉపయోగపడుతుంది. ఇందులోనే పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2 పచ్చిమిర్చి నేను వచ్చేసి ఘాటు పెట్టి అయితే వేశాను. దీన్ని మూత పెట్టుకున్నామంటే మనకి ఉదయానికల్లా చద్దన్నం రెడీ అయిపోతుంది. ఎంతో చలవ చేసే చద్దన్నం. ఇంకా ఇడ్లీ దోశ ఎండలకి రోజు తినేయే బోరు కొట్టింది అనుకున్నప్పుడు ఆరోగ్యానికి చాలా మంచిదైన ఈ చద్దన్నాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇంకా మూత పెట్టి తెల్లారు ఉదయాన్నే ఈ విధంగా ఉంది, తోడుకుంది చూసారా. మనం వేసిన పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు ఒక బౌల్లోకి తీస్తున్నాను. చూసారా, చక్కగా తోడుకుంది. దీనిలో లైట్గా ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకొని తినేయచ్చు, లేదా ఇలా ఇష్టం అనుకున్న వాళ్ళు ఇలా తినేయచ్చు. నేనైతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి మొత్తం తీసేసి కొంచెం సాల్ట్ వేసి వాటర్ అనేది వేసి మొత్తం కలిపేసి మేమైతే ఇది ఆవకాయలో కానీ నిమ్మకాయ పచ్చడి కానీ ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది. మేము వచ్చేసి 2 ఆవకాయ నిమ్మకాయ వేసుకుని అయితే కొంచెం కొంచెంగా ఇదిగోండి ఇందులో ఉప్పు వేసి వాటర్ వేసి కలిపాను. ఎందుకంటే అంత గట్టిగా తినలేం కాబట్టి చాలా తక్కువగా వాటర్ వేసాను. ఇదిగోండి చద్దన్నం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నిమ్మకాయ పచ్చడి, ఆవకాయతో వేసవిలో ఎంతో చలువ చేసే చద్దన్నం రెడీ అయిపోయింది. ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయితే మేము ఇది తిన్నాము. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen first time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి.